మహిళల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని, పేదల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. రామాయంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో వివిధ గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు శుక్రవారం రామాయంపేట తహసీల్దార్ రజనీకుమారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మండల పరిధిలోని నలభై మంది లబ్ధిదారులకు ముప్పై మూడు కళ్యాణ లక్ష్మి, ఏడు షాదీ ముబారక్ చెక్కులకు సంబంధించి మొత్తం నలభై లక్షల నాలుగు వేల ఆరు వందల నలభై రూపాయల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వమని, ఇది ప్రజా ప్రభుత్వమని, రామాయంపేట మున్సిపాలిటీతో పాటు మండలాన్ని, మెదక్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడం జరుగుతుందని, అభివృద్ధి, సంక్షేమం, సేవా కార్యక్రమాల్లో ముందుంచడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు టీపీసీసీ కార్యదర్శి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, గజవాడ నాగరాజు, దేమే యాదగిరి, చింతల స్వామి, సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు Ramakrishnaiah, Sravanthi Rajender Gupta, S Ravi, S Paul, T Satyanarayana, వివిధ గ్రామాల సర్పంచ్లు, అధికారులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
చేసుకుంటా ఉన్నానమ్మా. మరి ఇవాళ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా దాదాపు నలభై లక్షల రూపాయలు మా మహిళా సోదరుమణులకు చెక్కుల ద్వారా అందజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవే ఇదే కాదు, రామాయంపేట పట్టణాన్ని కానీ, రామాయంపేట మండలాన్ని కానీ, మెదక్ నియోజకవర్గాన్ని కానీ బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలలో ముందుంచే విధంగా పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా మాటిస్తూ, మరి అందరు కూడా అన్ని విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అండగా ఉంటుందని చెప్పి ఇంకొకసారి మీకు మాటిస్తూ, పేరు పేరున ఈ అవకాశం ఇచ్చినందుకు స్థానిక తహసీల్దార్ గారికి, మా మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుని ముగిస్తాం. Thank you.
Mubarak E W C minority cheques వచ్చినాయి సార్. దానికిలో భాగంగా రెండు కోట్ల ముప్పై లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మనకు ఫార్టీ చెక్స్ వచ్చాయి sir. Only E W C, S C, S T, Shaadi Mubarak. E W C six cheques sir, S C twenty two, S T five, Shaadi Mubarak seven, total forty. దాంట్లో భాగంగా అక్కన్నపేట నుంచి one one cheque, Damaracheruvu one, Dongala Dharmaram four, Jhansilingapur three, Katriyal three, Konapur two, Lakshmapur one, Parvathapur two, Ramayampet municipality eighteen, Rayalapur two, Sutharpalli two, Tonigalla one. ఇంకా మనకు ఎయిటీ చెక్స్ బీసీ రిలేటెడ్ ఉన్నాయి సార్ ఆన్లైన్లో, అవి కూడా ప్రాసెస్లో ఉన్నాయి సార్. రాగానే నేను తమకు సబ్మిట్ చేస్తాను సార్. Thank you sir.